చట్టం మీద వ్యవస్థల మీద అపారమైన గౌరవం ఉంది ఈ పోలీసుల మీద కూడా అపారమైనటువంటి గౌరవం ఉంది కానీ ఈ రెండు మూడు రోజులుగా మనం చూస్తూ ఉన్నాము ఏ విధంగా టార్గెట్ విడుదల రజనీ అంటూ ఈ జిల్లాలో ఇక్కడ పోలీసు వారు ఏ విధంగా కూడా ఒక హైడ్రామా నడిపారు ఏ విధంగా కూడా పోలీసు వాళ్ళు కూడా ఇందులో పార్ట్ అయ్యి నన్ను టార్గెట్ చేస్తూ ఇబ్బంది పెట్టాలనుకున్న వాళ్లకు ఆద్యం పోస్తూ మరి ఏ విధంగా ముందుకెళ్లారనేది ఇప్పుడు నేను చెప్పబోతున్నటువంటి ఈ కేసే ఒక ఉదాహరణ ఎవరో గాలి పోగేసుకొని అల్లి నన్ను టార్గెట్ చేస్తూ నా ఫాలోవర్స్ ని మా స్టాఫ్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఆ గాలి పోగేసుకొని తెచ్చి ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్ ఆ గాలి పోగేసుకొని తెచ్చినటువంటి అల్లినటువంటి ఆ కథ చూస్తే దాంట్లో కూడా నన్ను టార్గెట్ చేసే భాగంలో పోలీసు పోలీసుల పాత్ర కూడా ఆ కంప్లైంట్ రాసినటువంటి రాస్తున్న విధానంలో చేసిన అల్లినటువంటి ఆ కథలో వాళ్ళ పాత్ర ఉందేమో అని నా అనుమానం ఎందుకనంటే ఒక కంప్లైంట్ లో శ్రీ గణేష్ చౌదరి అనేటువంటి వ్యక్తి నా సన్నిహితుడని ఈ గణేష్ అనేటువంటి వ్యక్తి నా ఫాలోవర్ అని అతనికి మాకు ఏవో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పేసి ఒక గాలి పోగేసి ఒక కట్టు కట్టుకదల్లి అది కంప్లైంట్ ఇస్తే ఆగ మేఘాల మీద ఆ కంప్లైంట్ ఆ కంప్లైంట్ ఎప్పుడైతే గ్రీవెన్స్కి వచ్చిందో ఇమీడియట్ కూడా నా స్టాఫ్ మీద చీటింగ్ కేసు నమోదు చేశారు ఒక్కసారి మనం చూస్తే శ్రీ గణేష్ నా శ్రీ గణేష్ చౌదరి నా సన్నిహితుడా ఎవరి శ్రీ గణేష్ ఒకసారి చూద్దాం మీరు చూసినట్టయితే ఇందులో ఈ సర్కిల్ చేసినటువంటి వ్యక్తి ఇతను శ్రీ గణేష్ చౌదరి ఇతను ఎవరి పక్కన ఉన్నాడండి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దర్శి ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ గా నిలిచినటువంటి ఆ ఎమ్మెల్యే అభ్యర్థి క్యాంపెయిన్ లో ఉన్నాడు ఈ శ్రీ గణేష్ చౌదరి ఎంతో సన్నిహితంగా క్యాంపెయిన్ చేస్తూ వారి కోసం ప్రచారంలో మాట్లాడుతున్నటువంటి ఫోటోలు ఆ దర్శి క్యాంపెయిన్ లో పార్టిసిపేట్ చేసినటువంటి ఫోటోలు ఇవి ఎవరు సన్నిహితుడండి ఇతను ఎవరు ఫాలోవరు ఏ పార్టీ ఈ శ్రీ గణేష్ చౌదరి ఈ శ్రీ గణేష్ అనే వ్యక్తి టిడిపి ఈ టిడిపి అతన్ని మా ఫాలోవర్ అంటారా మా ఫాలోవర్ అని చెప్పి కట్టుకదల్లి మా మీద కేసు పెడతారా ఇప్పుడు వాస్తవాల్లోకి వస్తే ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు ఇది ప్రజావేదికలో లోకేష్ గారికి ఒక అర్జీ వెళ్ళింది ఇది లోకేష్ గారికి ఇచ్చినటువంటి అర్జీ ఈ అర్జీలో ఏమని ఉందంటే చంద్రగిరి రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇది ప్రకాశం జిల్లా దర్శిలో ఇచ్చినటువంటి ఈ అర్జీ ఇందులో ఏమనంటే జాబ్స్ ఇప్పిస్తానని ఈ బత్తుల శ్రీ గణేష్ అనేటువంటి వ్యక్తి చిలుకలూరుపేట నివాసి ముప్పై ఐదు లక్షలు తీసుకున్నారు మాకు న్యాయం చేయండి అని ఒక కంప్లైంట్ ఈ అర్జీలో క్లియర్ గా మీడియా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా సార్ బత్తుల శ్రీ గణేష్ అనే వ్యక్తి నాకు గుంటూరు విజ్ఞాన్ కాలేజ్ దగ్గర మా అమ్మాయికి సీట్ ఇస్తానని పరిచయం అయ్యాడు నేను పత్తిపాటి పుల్లారావు మంత్రి గారి దగ్గర ఉంటానని చెప్పాను చెప్పి అతను ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి మా దగ్గర ముప్పై ఐదు లక్షలు తీసుకున్నాడు ఈ శ్రీ గణేష్ తీసుకొని పది సంవత్సరాలు అయింది ఈరోజు మనం మాట్లాడుతున్నాము రెండు వేల ఇరవై ఐదు పది సంవత్సరాలంటే రెండు వేల పదిహేనులో ఏ పార్టీ అధికారంలో ఉంది ఇతను స్పష్టంగా చెప్తున్నాడు పత్తిపాటి పుల్లారావు గారి ప్రధాన అంచరుని సన్నితంగా ఉంటానని చెప్పి కంప్లైంట్లోనే రాశారు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఆ కంప్లైంట్ ఇచ్చిన అతను మొన్న మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఈ గవర్నమెంట్ వచ్చాకే దర్శిలో ఇచ్చినటువంటి కంప్లైంట్ లో పది సంవత్సరాలు అయిందంట పత్తిపాటి పుల్లారావు అనుచరుణ్ ఫాలోవర్ని ఫాలోవర్ ని అని చెప్పి మరి ముప్పై ఐదు లక్షలు తీసుకున్నాడని చెప్పి ఒక కంప్లైంట్ ఇచ్చారు ఇక్కడ ఎక్కడ కూడా మా పేరు లేదే ఎవరని చెప్తున్నారు ఈ శ్రీ గణేష్ అనే వ్యక్తికి మాకు ఎటువంటి సంబంధం లేదు మాకు కానీ మా సిబ్బందికి కానీ మా ఫాలోవర్స్ కానీ మా నియోజకవర్గ ప్రజలను అడిగితే చెప్తారు ఈ శ్రీ గణేష్ ఎవరు ఏ పార్టీ ఎవరితో సంబంధాలు ఉన్నాయనేది మాకు సంబంధం లేదు మా పార్టీ కానటువంటి వ్యక్తిని ఏదో ఒక కట్టుకథ అల్లి ఆ కట్టుకథలో నన్ను టార్గెట్ చేసేందుకు సంబంధం లేనటువంటి ఈ శ్రీ గణేష్ పేరుతో ఎవడో గాలికి ఒక కంప్లైంట్ ఇస్తే దాంట్లో మా మీద కేసులు పెడతారా దీంతో పాటు ఇంకోటి కూడా చూపిస్తాను మీకు దీని మీద ఈ గవర్నమెంట్ వచ్చాకే ఇతనేమో ఇతనికి వేరే వాళ్ళకి ఏవో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పి పలు కంప్లైంట్స్ పలు గ్రీవెన్స్ లో ఇతని మీద ఇచ్చారు ఈ గణేష్ మీద మరి ఈ గణేష్ మీద ఇంకోటి మా చిలకలూరుపేట టౌన్ స్టేషన్ లో ఈ టీడీపీ గవర్నమెంట్ రాగానే ఒక కంప్లైంట్ వెళ్ళింది అక్కడ కూడా ఆ కంప్లైంట్ వెళ్ళిన తర్వాత పోలీసులు ఇరవై ఒకటి జనవరి అంటే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఐదులో ఒక రాజీ ఒక రాజీ అండర్స్టాండింగ్ రాసుకున్నారండి ఒక సెటిల్మెంట్ జరిగింది టౌన్ స్టేషన్ లో ఈ సెటిల్మెంట్ ఏంటంటే కంప్లైంట్ ఇచ్చిన అతను మొన్న మా మీద ఎవరైతే కంప్లైంట్ ఇచ్చాడో ఈ మాబు సుబాని అని చెప్పి మా మీద కంప్లైంట్ ఇచ్చాడో కంప్లైంట్ ఇస్తే మా మీద కేసు కట్టారో అదే వ్యక్తి గవర్నమెంట్ రాగానే కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ లో పోలీస్ స్టేషన్ లో జరిగిన సెటిల్మెంట్ ఏంటి అందులో పోలీస్ స్టేషన్ లో ఈ అర్జీని చూసి పెద్దల సమక్షంలో మాట్లాడుతూ ఒక ఒప్పందం జరిగింది అది ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదుకి పార్టీ ఏదైతే ఈ బత్తుల కుమారస్వామి బత్తుల గణేష్ శ్రీ గణేష్ చౌదరి ఉన్నారో వీళ్ళు ఈ మాబూ సుబాని అనేటువంటి వ్యక్తికి ఏదో ట్రాన్సాక్షన్స్ ఉన్నాయని చెప్పి దాంట్లో భాగంగా సెటిల్మెంట్ లో ఆరు లక్షలు ఈ శ్రీ గణేష్ అనే వ్యక్తి ఆ మాబూ సుబాని వాళ్ళకి ఇవ్వాలని చెప్పి ఒక సెటిల్మెంట్ జరిగి దాని మీద అండర్స్టాండింగ్ తో ఒక పత్రం రాసుకున్నారు సో దీనికి ఏమన్నారు పెద్దల సమక్షంలో ఒప్పందం అయితే అప్పటి వరకు ఇరు వర్గాల వారు ఒకరి జోరికి ఒకరు వెళ్ళకూడదని ఇద్దరిని బైండ్ ఓవర్ చేయడం జరిగింది దాని మీద సాక్షి సంతకాలు కూడా పెట్టుకొని మరి ఈ సెటిల్మెంట్ రాజీ అనేది టౌన్ స్టేషన్ లో జరిగింది ఇక్కడ మా పేరు లేదే మరి మొన్న కంప్లైంట్ ఇచ్చినటువంటి ఈ మాబూ సుబాని టీడీపీ మైనార్టీస్ జనరల్ సెక్రటరీగా ఉన్నాడు చిల్గలూరుపేటలో మరి ఆయన ఏమి మా పేర్లు రాయలేదు ఇందులో మరి ఈ సెటిల్మెంట్ లో మా ప్రస్తావనే లేదు ఇందాక చూసాము లోకేష్ గారికి ఇచ్చినటువంటి గ్రీవెన్స్ లో ఆయన కూడా మా ప్రస్తావన ఏం చేయలేదు మరి ఇంకోసారి ఏదో గ్రీవెన్స్ కూడా ఇంకో ఇంకో గ్రీవెన్స్ లో కూడా ఇంకెక్కడ కూడా కంప్లైంట్ ఇచ్చారన్నారు అందులో కూడా మా ప్రస్తావన లేదు అంటే ఎంత ఓపెనింగ్ ఇది ఇంత పబ్లిక్ గా మరి ఈ రోజు ఏమైందో తెలియదు సడన్ గా నన్ను టార్గెట్ చేయాలి మా సిబ్బందిని టార్గెట్ చేయాలి మా క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి రాజకీయంగా మేము యాక్టివ్ గా ఉన్నాము ఎన్ని కేసులు పెట్టినా కూడా నిలబడి ఎదుర్కొని పోరాడుతూ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చిల్లూరుపేటలో నియోజకవర్గంలో మోటివేట్ చేసి నిలబెట్టుకుని ఈ రోజు ముందుకు వెళ్తున్నాం కాబట్టి ఈర్షతో అసూయతో ఆడమనిషి రాజకీయాలు తట్టుకోలేక మరి ఈ విధమైనటువంటి కేసులు మీద పెట్టి బెదరగొట్టాలని ట్రై చేస్తా ఉన్నారు నేను క్లియర్ గా చెప్తా ఉన్నా ఈ పోలీస్ వాళ్ళకి మీరు ఏ విచారణ చేసుకోండి వీళ్ళకి మాకు కానీ మా సిబ్బందికి కానీ మా ఫాలోవర్స్ కానీ ఎటువంటి సంబంధం లేదు ఇంకా ఇక్కడ ఒక ఆయన బాగా అత్యుత్సాహం చూపిస్తున్నాడు ఒక ఆఫీసర్ ఆయన ఏదో హనుమంతరావు అంటున్నారు ఆయన ఆ డిఎస్పీ పేరు ఆయన ఆయన పరిస్థితి ఎలా ఉందంటే ఆ పోలీస్ చొక్కా కాకుండా ఆ పచ్చ కదర్ చొక్కా పని చేస్తున్నట్టు అనిపిస్తుంది ఎందుకంటే నిన్న దారుణంగా ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చాడు ఆ ప్రెస్ రిలీజ్ ఎంత ఎక్స్ట్రీమ్ గా ఎంత దారుణంగా ఇచ్చాడంటే కనీసము ఒక కంప్లైంట్ వస్తే ప్రెలిమినరీ ఇన్వెస్టిగేషన్ చేసుకునేది లేదా ఏ ఇన్వెస్టిగేషన్ లేకుండా వాస్తవాలకు వెళ్లకుండా సంబంధం లేనటువంటి వ్యక్తులు ఒక గాలిపోగా కట్టు కట్టుకదల్ని కంప్లైంట్ ఇస్తే మా మీద కేసులు కడతారా ఏమనుకుంటున్నారు అంటే ప్రజలు ఇవన్నీ గమనించట్లేదా మీరు మీరు ఇంత దుర్మార్గంగా వ్యవహరించి మాకు సంబంధం లేకపోయినా మాకు సంబంధం ఉందని చెప్పి మీరు ఏదైతే కంప్లైంట్ కట్టి ఫేక్ కేసులు కట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో నేను చెప్తా ఉన్నా కయ్యానికి కాలు దూకుందామని ఏదో కేసులు పెడితే మీ పొలిటీషియన్స్ ఎవడో ఇంప్రెస్ అవుతాడని చెప్పి కాలు దూకొని వచ్చి వచ్చి ఇక్కడ దాకా వచ్చి పిచ్చి పిచ్చి గాలి పోగేసుకొని కంప్లైంట్ ఇస్తున్న వాళ్ళకి అలాగే బాసుల మెప్పుల కోసమో ప్రమోషన్ల కోసమో పోస్టుల కోసమో మరి ఎగబడి పనిచేస్తున్నటువంటి ఈ ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నా ప్రతి రికార్డ్ అవుతా ఉంది ప్రతి దానికి కూడా మీరు చట్టం ముందు ఒక రోజు ఆన్సరబుల్ నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా మీ ఎవ్వరిని వదిలిపెట్టను మేము ఇక్కడే ఉండి ఇక్కడే ఉండి ఖచ్చితంగా ఇలాంటి వాటిని వాళ్ళు వెనకాల ఉండి ఆడిస్తున్న వాళ్ళ సంగతి కూడా తేలుస్తానని చెప్తున్నా అలాగే మీరు చూస్తా ఉన్నారు వాస్తవాలకు వస్తే ఈ ఈ పోలీసుల పరిస్థితి ఎట్లా ఉందంటే ఈ పోలీసుల పరిస్థితి జిల్లాలో గాని నియోజకవర్గంలో కానీ వీళ్ళ ఏంటి సిద్ధాంతం అంటే వీళ్ళ యూనిఫామ్ లోనేమో మూడు సింహాలు ఉంటాయి వీళ్ళు మాత్రము మూడు పార్టీలకు ఏకపక్షంగా పనిచేయడానికే ఉన్నారు ఎంత అంటే పొద్దున్నేస్తే వీళ్ళ ఉద్దేశం ఒకటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేయాలి వాళ్ళు ప్రజల పక్షాన పోరాడుతుంటే గొంతు నొక్కేయాలి నోరు మూపించాలి కదలాడకుండా ఇంట్లో కూర్చోబెట్టాలి ఈ రోజు మేము యాక్టివ్ గా తిరుగుతున్నాం కాబట్టి ఈ రోజు జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ యాక్టివ్ గా ఉన్నాం కాబట్టి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మరి ఈ రకమైనటువంటి అంశాలతో ఈ రకమైనటువంటి ఇబ్బందులు పెడుతూ మా మమ్మల్ని మా క్యాడర్ ని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తున్నారు పోలీసులు గూండాల్లా ప్రవర్తిస్తున్నారు పోలీసులు పచ్చ డ్రెస్ వేసుకున్నటువంటి ఒక రౌడీల్లా ప్రవర్తిస్తున్నారు ఈ పోలీసులు ఈ పోలీసులకు చెప్తా ఉన్నా మీ మీద మీరు ఇలాంటి ఇల్లీగల్ కేసులు పెట్టి మా వాళ్ళని ఇల్లీగల్ డిటెన్షన్ చేస్తూ మీరు రాత్రి మొదలు పెడుతున్నటువంటి ఇబ్బందులకు ఖచ్చితంగా దీని మీద నేను న్యాయ పోరాటం చేస్తున్నా డిఎస్పీ గారు మీకు కూడా చెప్తా ఉన్నా మీరేదో ఏదేదో అనుకుంటున్నారు కదా మీరు చేసింది తప్పు నిన్న మీరు మా క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు నిన్న మీరు మమ్మల్ని మా వాళ్ళకి మాకు సంబంధం లేని దాంట్లో మమ్మల్ని పెట్టి మమ్మల్ని అందులో ఏదో మళ్ళీ దాని చుట్టూ ఇంకో కదల్లి మమ్మల్ని ఇరికిచ్చి ఈ తప్పు మాదే అని చెప్పి మీ ఎవరో ఇద్దరు మధ్య ఉన్నటువంటి పంచాయతీని మాకు రుద్దేటువంటి ప్రయత్నం చేస్తాను చెప్తాను దీని మీద నేను డిఫర్మేషన్ వేస్తాను దీని మీద నేను అవసరమైనటువంటి అన్ని నాకున్న ఆప్షన్స్ అన్ని ఎక్స్ప్లోర్ చేసి హ్యూమన్ రైట్స్కి వెళ్తాను నేషనల్ ఉమెన్ కమిషన్కి వెళ్తాను ఇంకా ఏ ఆప్షన్స్ ఉన్నాయో అన్ని ఆప్షన్స్ ని ఎక్స్ప్లోర్ చేసి ఖచ్చితంగా కూడా మీరు తప్పు చేశారు అని మీరు రియలైజ్ అయ్యేలాగా కూడా నేను చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను అలాగే మా నియోజకవర్గంలో కొంతమంది పోలీసులు అందరు కాదు నేను చెప్తుంది ఆ కొంతమంది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి చేస్తున్న వాళ్ళకు మాత్రమే చెప్తా ఉన్నా అండ్ అట్ ది సేమ్ టైం నియోజకవర్గంలో యథేచ్ఛగా రేషన్ మాఫియా నడుస్తుంది నేను అడుగుతున్నా ఈ పోలీసుల్ని ఇద్దరు చచ్చిపోయారు రేషన్ మాఫియాలో భాగంగా మరి ఏది దాని గురించి ఏం చేశారు చెప్పండి దాని మీద ధ్యాస లేదు యథేచ్ఛగా ప్యాకాట్ నడుస్తుంది ప్యాకాట శిబిరాలు పెరిగిపోతూ ఉన్నాయి ఇష్టం వచ్చినట్టు క్లబ్బులు నడుపుతున్నారు మరి అవి ఎక్కడికి కట్టడి చేస్తున్నారు వాటి మీద కూడా ధ్యాస లేదు గ్రావల్ నడుస్తూ ఉంది గ్రావల్ మాఫియా చేస్తూ ఉన్నారు ప్రతి పనికి డబ్బులు ప్రతి పనికి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు అక్రమంగా ఎన్ని చేస్తున్నా కూడా ఇటు ఏటిని కంట్రోల్ చేయరు ఇవేవి మీకు కనపడవు నేను అడుగుతా ఉన్నా మరి మొన్న గ్రీవెన్స్ లో చాలా కంప్లైంట్స్ వచ్చే ఉంటాయి కదా ఆగ మేఘాల మీద నన్ను టార్గెట్ చేస్తూ మా వాళ్ళ మీద పెట్టినటువంటి కేసు అంత ఇంట్రెస్ట్ మరి వేరే ప్రజలందరూ కామన్ ప్రజలను చాలా మంది వచ్చారు కదా సామాన్య ప్రజలు చాలామంది వచ్చి చాలా అగ్రిమెంట్స్ ఇచ్చారు కదా మరి ఎన్ని కేసులు కంప్లైంట్లు ఎన్ని ఎన్ని కట్టారు ఎన్నిటి మీద కేసు కట్టారు ఎన్ని సాల్వ్ చేశారు ఎన్నిటి మీద ఏం స్టేటస్ ఉంది చెప్పండి అంటే ఇది కావాల్చుకొని ఒక పొలిటికల్ వెండెట్తో చేస్తున్నారు కాబట్టి గా అలా కంప్లైంట్ రావడము వాళ్ళని మీరే పంపిస్తారు మళ్ళా కథ మీరే రాస్తారు మళ్ళా కేసులు మీరే పెడతారు మీరే ప్రెస్ నోట్లు ఇస్తారు మీరే ప్రెస్ రిలీజ్ చేస్తారు ఎవరి చేద్దాం నాశనం చేద్దాం అనుకుంటున్నారు నేను చెప్తా ఉన్నా ఇది మీరు చేస్తుంది తప్పు ఏదైతే ఒక చెడు సంస్కారానికి మీరు బీజం వేశారో మీరు ఫౌండేషన్ వేశారో అది ఖచ్చితంగా మిమ్మల్ని దహిస్తుంది దహించి వేస్తుంది అని తెలియజేసుకుంటున్నాను అందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఎవరైనా కూడా ఓ గాలి పోగేసుకొని వచ్చినప్పుడు ఓ గాలి మాటలతో వచ్చినప్పుడు ప్రతి అధికారినే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను బేస్ వాస్తవాల్లోకి వెళ్ళండి బేసిక్స్ చూడండి చూసి వాస్తవాలుంటే ఆ ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసిన తర్వాత కేసులు కట్టండి అవాస్తవాలతో అక్రమంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే చాలు వాళ్ళ క్యాడర్ అయితే చాలు ఇబ్బంది పెట్టచ్చు అని చెప్పి అడుగులు ముందేస్తున్న మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను ఇది తప్పు మీరు చేస్తుంది తప్పు దీనికి ఖచ్చితంగా ఇంతకింత గుణపాఠం మీకు ఖచ్చితంగా గుణపాఠం మీకు నేర్పిస్తాము మేము చట్టలు చట్టం ముందు మిమ్మల్ని దోషులుగా నిలబెడతామని తెలియజేసుకుంటా ఉన్నాను నాకు కానీ మా సిబ్బందికి కానీ ఈ ఇష్యూతో ఈ గణేష్తో మాకు ఎటువంటి సంబంధాలు లేవు ఈ కేసుతో మాకు ఎటువంటి సంబంధం లేదు మేము ఏ మీరు ఏ దానికైనా కూడా మేము మీరు ఏం ఏ ఇంట్రాగేషన్ చేస్తారో ఏమి ఇన్వెస్టిగేషన్ చేస్తారో చేయండి మేము అన్నిటికీ సిద్ధమే నేను ఎస్పీ గారిని ఒకటే కోరుతా ఉన్నాను ఈరోజు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి రిక్వెస్ట్ చేయడం జరిగింది ఏంటంటే ట్రాన్స్పరెంట్గా ఈ కేసు మీద విచారణ జరపండి మాకు అనుమానాలు ఉన్నాయి వాంటెడ్గా మీ వాళ్ళే ఉండి టీడి వాళ్ళే ఉంది టీడీపీ వాళ్ళే కదరాసి టీడీపీ వాళ్ళే కంప్లైంట్ ఇచ్చి టీడీపీ వాళ్ళే మాకు సంబంధం ఉందని ఇది ఉంటే ఏకపక్షంగా పోలీసు వెళ్తున్నారు కాబట్టి జెన్యున్ గా ట్రాన్స్పరెంట్ గా విచారణ జరగాలని పోలీసు వారిని కోరడం జరిగింది కదా కదా కట్టు అది కూడా చక్కటి కట్టు కదా ఏం పని పొద్దుకులు టార్గెట్ విడుదల రజని ఏదో విధంగా ప్రజల్లో అభాస్ పాలు చేయాలి డీఫైమ్ చేయాలి ఏదో విధంగా జనంలో కన్ఫ్యూజన్ తీసుకురావాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ చేస్తా ఉన్నారు నేను చెప్తా ఉన్నా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో చిలకలూరుపేట ప్రజల ఆశీస్సులతో నేను ఇక్కడే నిలబడతా ఇక్కడే పోటీ చేస్తా భగవంతుడు ఆశీస్సులతో ప్రజల ఆశీస్సులతో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటా తెలియజేస్తున్నా